నంద్యాల జిల్లా కొత్తపల్లి మండలం శివపురం గ్రామ సమీపంలోని అటవీ ప్రాంతంలో వెలసిన శ్రీ కొలను భారతి క్షేత్రంలో వసంత పంచమి వేడుకలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఆంధ్రప్రదేశ్లో స్వయంభూగా వెలసిన చదువుల తల్లి సరస్వతీదేవి కొలను భారతిగా ఈ క్షేత్రంలో వెలిశారు. మూల నక్షత్రంలో క్షేత్రంలో జరుగుతున్న అమ్మవారి జన్మదిన వేడుకలను తిలకించేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. తెల్లవారుజామున శ్రీశైలం మహాక్షేత్రం నుంచి సరస్వతి అమ్మవారికి శ్రీశైల దేవస్థానం నుంచి పట్టు వస్త్రాలను నందికొట్కూరు ఎమ్మెల్యే గిత్తా జయసూర్య, శ్రీశైల దేవస్థానం అధికారులు సమర్పించారు. అనంతరం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చేసినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో మాట్లాడి అన్ని మౌలిక వసతులు కల్పించేందుకు కృషి చేస్తానన్నారు. ఆలయ ప్రాంగణంలో పురోహితులు చిన్నారులకు బీజాక్షరాలు దిద్దించి అక్షరాభ్యాసం చేయిస్తున్నారు. వేకువజాము నుంచి భక్తులు సరస్వతి అమ్మవారిని దర్శించుకున్నారు. రాష్ట్రం నలుమూలల నుంచి వేలాదిగా తరలివస్తున్న భక్తులకు తగిన ఏర్పాట్లను ఆర్డీఓ నాగజ్యోతి పర్యవేక్షిస్తున్నారు.
సరస్వతి అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా, వసంత పంచమి రోజు సందర్భంగా అందరికీ, రాష్ట్ర ప్రజానికానికి అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏదైతే మనం రాష్ట్రం విడిపోయిన తర్వాత మనకు ఏకైక సరస్వతి అమ్మవారి టెంపుల్ మన నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం కొత్తపల్లి మండలం శివపురం గ్రామంలోనే ఉంది. కాబట్టి వచ్చేటువంటి భక్తులకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా ఇటు ఆర్డీఓ గారు కానివ్వండి, ఎంఆర్ఓ గారు కానివ్వండి, ఎస్ఐ వారు కానివ్వండి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళంతా కూడా అన్ని సౌకర్యాలు చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేటువంటి భక్తులకు అక్షరాభ్యాసానికి కానివ్వండి, దర్శనార్థం కానివ్వండి, ఎటువంటి ఆటంకాలు లేకుండా కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. ఎందుకంటే రాష్ట్రంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రసిద్ధి చెందిన దేవాలయాలన్నింటి కూడా హిందువుల మనోభావాలకు కానివ్వండి, క్రిస్టియన్లకు కానివ్వండి, ముస్లింలకు కానివ్వండి, ఎవరి మతాలకు ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత వాళ్ళకి ఇస్తూ ఈనాడు మన ఎన్డీఏ ప్రభుత్వం ముందరికి పోతుందని చెప్పి గర్వంగా చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే మీరు చూడండి, ఈ సంవత్సరం అధిక వర్షాలు, పంటలు బాగా పండి కూడా రైతాంగం అంతా కూడా సుభిక్షంగా ఉన్నారు. ఈ క్షేత్రానికి కూడా దాదాపు 20 నుంచి 25 వేల మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఈరోజు సండే కాబట్టి ప్రసిద్ధులు అందరూ ముఖ్యులు కావచ్చు, అలాగే ఎంప్లాయీస్ కావచ్చు, ప్రజలు కావచ్చు కూడా దాదాపు ఇక్కడికి వచ్చి దర్శనాలు చేసుకెళ్తారు. ఎందుకంటే పిల్లలకు అక్షరాభ్యాసం చేయడానికి ఇది ఒక మంచి సువర్ణ అవకాశము. ఈ టెంపుల్ మునుముందు కూడా తీర్చిదిద్దేందుకు కూడా మా సహాయ సహకారాలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరొకసారి వసంత పంచమి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.